Welcome to Politent Media. Congress పార్టీలో లైన్ దాటితే మాత్రం యాక్షన్ గ్యారంటీగా ఉంటుంది. ఈ విషయంపై rahul gandhi చాలా క్లారిటీతో అధిష్టానం నుంచి డైరెక్షన్స్ ఇప్పించినట్టుగా కనిపిస్తుంది. karnatakaలో జరిగిన మంత్రి రాజీనామా వ్యవహారానికి సంబంధించి రాజన్న మంత్రిగా ఉన్నారు. ఆయన రాజీనామా అంశానికి సంబంధించి పార్టీలోనూ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. congress పార్టీ ఎప్పుడు కూడా ఈ టైప్ ఆఫ్ యాక్షన్స్ అంత ఈజీగా తీసుకోదు. కానీ rahul gandhi మాత్రం ఈసారి ఎవరైతే పార్టీ లైన్ దాటారో వాళ్ళపైన యాక్షన్ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి నిర్ణయించారు. ఆ క్రమంలోనే ఆయన పైన యాక్షన్ తీసుకున్నారు. రాజన్న karnatakaలో ప్రస్తుతం karnatakaలో సహకార శాఖ మంత్రిగా రాజన్న ఉన్నారు. అయితే ఆయన ఒక కామెంట్ చేశారు. ఓట్ చోర్ అనేది ఒకటి rahul gandhi చేస్తున్నారు. ఓటర్ల జాబితాకు సంబంధించి ఎక్కడ కూడా నిబంధనలు పాటించట్లేదు, డూప్లికేట్ ఓట్స్ వస్తున్నాయి, బోగస్ ఓట్స్ వస్తున్నాయని ఆయన ఆరోపణ చేస్తున్నారు. ఎక్కడైతే karnatakaలో ఉన్న బెంగళూరుకి సంబంధించి ఒక లోక్సభ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మహదేవ్పుర అనే ఒక అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి ఆయన కామెంట్ చేస్తున్న సమయంలోనే karnatakaకు సంబంధించి congress ప్రభుత్వంలో ఉన్న మంత్రి రాజన్న ఈ వ్యవహారం తమ హయాంలోనే జరిగిందని ఆయన ఒక కామెంట్ చేస్తారు. అంటే congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ ఓట్లకు సంబంధించిన వ్యవహారము, అది నకిలీ కావచ్చు, డూప్లికేట్ కావచ్చు, నిబంధనలకు విరుద్ధంగా ఓటర్ల జాబితాను తయారు చేశారు, ఇది congress హయాంలోనే జరిగిందనే భావం వచ్చేలాగా ఆయన కామెంట్ చేశారు. ఆయన కామెంట్ చేసిన కొద్దిసేపటికే చాలా సీరియస్గా rahul gandhi అతని పైన యాక్షన్ తీసుకోవాలని ఆదేశించారు. ఆయన రాజీనామా చేసినప్పటికీ రాజీనామాను యాక్సెప్ట్ చేయకూడదు, మీరే బర్తరఫ్ చేయండి అని చెప్పేసి ఆయన siddaramaiahకు ఆదేశాలు జారీ చేశారు. siddaramaiah karnataka ముఖ్యమంత్రి. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే siddaramaiah ప్రస్తుతం ఎవరైతే karnataka సీఎంగా ఉన్నారో ఆయనకు రాజన్న అత్యంత సన్నిహితులు. డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి వర్గానికి siddaramaiah వర్గానికి కొంత ఘర్షణ ఉంది చాలా కాలం నుంచి. siddaramaiah వర్గానికి సంబంధించిన రాజన్నను వెంటనే తొలగించాలని ఆదేశించారు. ఆయన రాజీనామాను కాదు తీసుకోవాల్సిందే, ఆయన ఏకంగా క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఆదేశించారు. ఆ మేరకు బర్తరఫ్ చేశారు. సో ఈ సంఘటన తర్వాత చాలా congress పార్టీ అధికారంలో ఉన్న చాలా రాష్ట్రాల్లో ఈ చర్చ జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా congress పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ కూడా కొద్దిమంది నాయకులు పార్టీ లైన్ దాటి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ లాంటి నేతలు పార్టీ లైన్కి విరుద్ధంగా తనకు క్యాబినెట్లో అవకాశం లభించలేదు కనుక ముఖ్యమంత్రి పైన కామెంట్ చేయడం, అధిష్టానం తనకు హామీ ఇచ్చి నిలబెట్టుకోవట్లేదని కామెంట్ చేస్తున్న నేపథ్యంలోనే ఒక కరెక్ట్ అయిన డైరెక్షన్స్ ఉండాలి, ఇక్కడి నుంచి పార్టీ లైన్ ఎవరైతే దాటుతారో వాళ్ళపైన యాక్షన్ ఉండాలనే ఉద్దేశంతోనే rahul gandhi ఈ చర్య తీసుకున్నట్టుగా కనబడుతుంది. సో ఖచ్చితంగా తెలంగాణ నేతల్లో కూడా ఈ అంశంపై చర్చ జరుగుతుంది. rahul gandhi చాలా సీరియస్గా ఉన్నారు. ఎవరైతే పార్టీ లైన్ కానీ అధిష్టానాన్ని ఇబ్బంది పెట్టే రకంగా ఎవరు మాట్లాడినా, ఏ స్థాయిలో ఉన్నా, అంటే మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, లేకపోతే మామూలు నాయకుడిగా ఉన్నా అతని పైన మాత్రం యాక్షన్ ఖచ్చితంగా ఉంటుందనే డైరెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే rahul gandhi ఈ చర్యలు తీసుకుంటున్నట్టుగా congress పార్టీలో చర్చ జరుగుతుంది.